యాంకర్ రష్మి గౌతమ్ కొన్ని మూవీస్లో నటించింది, కానీ తనకి పెద్దగా గుర్తింపు రాలేదు. స్టార్ మాలోని యువ అనే సీరియల్తో బుల్లితెర పైన మంచి క్రేజ్ని సొంతం చేసుకుంది. ఇక ఆ తర్వాత వరుసగా సక్సెస్లను చూస్తూ ఉంది. టీవీ షోస్తో ఫుల్ బిజీగా ఉంది. ముఖ్యంగా జబర్దస్త్ షో అయితే రష్మికి ఎంతో మంచి అభిమానుల్ని సంపాదించి పెట్టిందనే చెప్పాలి. అలాగే సుధీర్ రష్మిల లవ్ ట్రాక్ కూడా తన కెరియర్కి ప్లస్ అయిందని చెప్పుకోవచ్చు. అయితే ఈ మధ్య కాలంలో షోస్లో కాస్త తగ్గించేసింది రష్మి. దానికి కారణం తన హెల్త్ సహకరించకపోవడమే. ఈ మధ్య కాలంలో హాస్పిటల్లో ఎక్కువగా అడ్మిట్ అవుతూ ఉన్నారు రష్మి. రీసెంట్గానే భుజానికి గాయమవడంతో ఆసుపత్రి పాలై సర్జరీ కూడా చేయించుకొని కొన్నాళ్ళ రెస్ట్ తర్వాత మళ్ళీ బుల్లితెరపైకి అడుగుపెట్టి అదరగొట్టేస్తుంది. కానీ గత కొన్ని రోజులుగా మళ్ళీ తనకి బాగాలేదు. అయితే ఈ విషయం గురించి రీసెంట్గానే పోస్ట్ చేసింది. గత కొన్ని రోజులుగా నాకు హెల్త్ ఏమీ బాగుండడం లేదు. ఈ జనవరి నుంచి కంటిన్యూషన్లో బ్లీడింగ్ అవుతూనే ఉంది. భుజాలు కూడా చాలా నొప్పి పుట్టేవి. అవి నేను భరించలేకపోయేదాన్ని. షోస్లో కూడా సరిగ్గా యాంకరింగ్ చేయలేకపోయేదాన్ని. ఆ బాధను భరించలేకపోయాను. ఇక ఆ తర్వాత నా ఆరోగ్యానికి ఏమైంది అని అన్ని టెస్టులు చేయించుకోగా హిమోగ్లోబిన్ లెవెల్స్ పడిపోయాయని చెప్పి హాస్పిటల్లో చేరాల్సి వచ్చింది. ఏప్రిల్ ఎయిటీన్త్న తనకి సర్జరీ కూడా జరిగినట్లుగా. ప్రస్తుతం అయితే క్షేమంగానే ఉన్నాను, కానీ ఇలాంటి సమయంలో నాకు ఫ్యామిలీ ఎంతో తోడుగా నిలిచిందంటూ చేసింది.
పోస్ట్.
అలాగే నేను మళ్ళీ త్వరలోనే కంబ్యాక్ ఇస్తాను, కొన్నాళ్ల పాటు రెస్ట్ తీసుకొని ఈసారి ఆరోగ్యంపై పూర్తిగా దృష్టి పెట్టాలి అంటూ. అయితే రష్మి షేర్ చేసిన ఫొటోస్ని చూసి స్టే స్ట్రాంగ్ అని కామెంట్స్ చేస్తున్నారు ఫ్యాన్స్. ఇలాంటి బాధలో కూడా మీరు నవ్వుతూ ఉన్నారంటే గ్రేట్ రష్మి అంటూ.